హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఈరోజైతే శనగలు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా అండి. ఇంకా లంచ్లోకి అయితే రొయ్యలు రొయ్యలు బీరకాయ టమాటా మిక్స్డ్ అన్నట్టు. ఇంకా అదైతే మా అబ్బాయి అయితే తినడు, వాడికి పప్పు వండిన. ఈ శనగలు అయితే నేను నైట్ నానబెట్టుకున్నా. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అందులో, అంటే ఈ శనగలకైతే ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, కొంచెం ఆయిల్ వేసుకొని అందులో డైరెక్ట్ ఇవి నీళ్ళు లేకుండా వడకట్టి ఇందులో వేసుకొని మాటి మాటికి కలుపుతూ ఉండాలి. ఫస్ట్ ఏం పోపు అలాంటిది ఏం అవసరం లేదండి. ఇట్లా పలిగాయి చూడండి, ఇట్లా పలిగేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకోవాలండి, లేకపోతే అవి శనగలు పగిలి టపటపా చిల్లుతున్నాయి. అందుకని మూత పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారము వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దీంట్లో అయితే వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేస్తే బాగుంటుంది, కానీ నేనైతే వేయలేదు. ఇంకా కొంచెం ధనియాల పౌడరు పచ్చిదే అది వేసుకొని కలుపుకోవాలి, అంతే అండి. ఇంకా కొందరైతే ఈ శనగల్ని ఉడకపెట్టి కూడా చేస్తారు కదా, అట్లా కొంచెం నాకైతే నచ్చదు, ఇట్లా కొంచెం క్రంచీగా ఉంటాయి. ఇంకా దీంట్లోకి అయితే కొంచెం ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసాను. ఫస్ట్ అయితే మా అబ్బాయికి ఇచ్చాను వాడికి. ఇవి ఎండు రొయ్యలు. అబ్బాయి ఇవైతే కాళ్ళు తలకాయలు అవి చుంచడానికే ఫుల్ టైం పడుతుంది, అందుకని ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే పొద్దున్న వండుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అప్పుడే చేయాలంటే మాత్రం అసలు కుదరదు. పొద్దున లంచ్ బాక్సులు పెట్టడానికి అయితే మాత్రం ముందు రోజే తీసుకుంటే బెటర్. ఇంకా మసలే నీళ్ళల్లో ఈ ఎండిన రొయ్యలు అందులో వేసుకోవాలండి. కొంచెం డస్ట్ కానీ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. మూత పెట్టుకున్న స్టవ్ ఆఫ్ చేసి ఇంకా బీరకాయలు అయితే కట్ చేస్తున్నా. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, మూరడంత ఉన్నది ఒక్కటే బీరకాయ. ఈ పొడుగు బీరకాయలు అయితే అసలు చేతులు చూడని అవసరమే లేదండి, అసలు తీగనే ఉంటాయి, చేతులు ఉండవు దీంట్లో, హైబ్రిడ్ కదా. అదే పొట్టి పొట్టి బీరకాయలు దేశవాళీ ఉంటాయి కదా, అవైతే ప్రతిదీ చూడాలి, తీయగుందా చేదుగుందా అని నోరంతా పాడైపోతుంది. నాకైతే ఇక అవి తెచ్చుకోవడమే మానేసిన. అవన్నీ చేతులు వెళ్తాయి, ఒక కిలో తెచ్చుకుంటే పావు కిలో పావు కిలో పైనే చేతులు వెళ్తాయి. అందుకని ఇక అవైతే తెచ్చుకోవడం మానేసినాం. ఇవైతే చూడని అవసరం లేదు అసలు చేదు ఉన్నాయా లేవా అనేసి, మ్యాక్సిమం తీయగానే ఉంటాయి. ఇంకా ఈ బీరకాయలు అయితే పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకుంటున్నాం. చాలామంది ఈ దీని పొట్టుతో కూడా పచ్చడి చేస్తారు కదా, బాగుంటుంది. కానీ మరీ ఇప్పుడు కెమికల్స్ చల్లుతున్నారు కాబట్టి ఆ పొట్టుతో చేసుకునే కంటే పొట్టు తీసేసి బీరకాయలతో చేసుకుంటే బెటర్ కదా అని నా ఉద్దేశం. ఇదివరకు ఒకసారి రొయ్యలు టమాటా కర్రీ పెట్టాను అనుకుంటా వీడియోలో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అంటే మ్యాక్సిమం అందరికీ అంటే కామన్గా వండుకునే కూరనే కదా. రొయ్యలలో కాంబినేషన్ టమాటా బాగుంటుంది ఎప్పటికీ. ఇంకా కొంతమంది అయితే వంకాయలలో కూడా వేసుకుంటారు, అట్లా కూడా బాగానే ఉంటుంది. మా బాబు అయితే ఆల్రెడీ వాడు వెళ్ళిండు, లేకపోతే ఇది వాసన వాసన అంటాడు. అందుకే వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇది వండడం స్టార్ట్ చేసినాను. ఇంకా మన ఛానల్లో ప్రాన్స్ మసాలా కర్రీ కూడా ఉందండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అదైతే ఎంత బాగుంటుందో, ఆ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. అంటే గ్రేవీతోని మసాలా సూపర్గా ఉంటుంది. పచ్చి రొయ్యలు, చిన్న రొయ్యలు పచ్చివి ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయండి. అంటే ఇప్పుడు మనం తెచ్చుకునే పెద్ద రొయ్యల్లాగా కాకుండా చిన్నగా ఉంటాయి. అవైతే మా చిన్నక్క వండేది, అది పులుసు పెట్టేది. అసలు అవి కట్ చేయడానికి గంటలు గంటలు పడతాయి. వాటి కాళ్ళు తలకాయలు అవి అసలు తినక ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది కావచ్చు ఈజీగా. అసలు కనపడతలేవు అసలు అవి. ఇంకా వేడి నీళ్ళ నుంచి అయితే రొయ్యలన్నీ మీద మీద నుంచి తీసాను. అడుగుకంతా ఇసుక పేరుకుంది, అంటే ఇసుకలా ఆరబోస్తారు కావచ్చు వాళ్ళు, అందుకని మొత్తం ఇసుక ఇసుక డస్ట్ ఉంది మొత్తం. ఈ రొయ్యలు వండినాక బాగానే ఉంటుంది తినడానికి, కానీ వండేటప్పుడే అవి వేయించేటప్పుడు ఆ వాసన కంపు మొత్తం చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళకందరికీ వస్తుంది. అంటే మనం ఇక ఆ రొయ్యల కూర వండుకుంటున్నామని అందరికి అర్థమైపోతుంది. ఇప్పుడైతే బీరకాయలు అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. టమాటాలు ఒక హాఫ్ కేజీ అయితే కావచ్చు, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగున్న ఆ తొక్కలన్నీ తీసేయలేక యాస్ట్ వస్తుంది. ఈ టమాటాలు కట్ చేసుకునే లోపు కడాయి పెట్టుకున్నా అండి. అంటే ఈ లోపు రొయ్యలు వేయించచ్చు అనేసి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ అయిందనేసి తీసేసిన, మళ్ళీ కొంచెమే ఉంచేసి దాంట్లో ఈ వేడి నీళ్ళల్లా వేసి తీసాం కదా రొయ్యలు, ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ ఎండిన రొయ్యలు అయితే పాలకూరలో, సోరకాయ కూరలో వేసి వండుకుంటారు. మేము వేరే దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఒక ముసలమ్మ ఉండేదండి. ఆమె నేను రొయ్యల కూర వండితే చాలు ఆ పొట్టు ఉంటుంది కదా, తలకాయలు, తోకలు, కాళ్ళు కట్ చేసినవి, అవి ఆమె ఇయ్యమనేది అన్నట్టు. ఆమె వాటిని దంచి పులుసులాగా పెట్టి అందులో ఈ పొడి వేసేది అన్నట్టు. అట్లా కూడా తింటారు కావచ్చు. ఇంకా రొయ్యలు అయితే వేగిపోయాయండి. రెడ్గా అయ్యే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇంకొక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కరివేపాకు, రెండు మీడియం సైజు ఆనియన్స్ కూడా చిన్న చిన్న కట్ చేసి ఇందులో వేసి కలుపుకోవాలి. ఇంకా ఇవి చూసారా, పొట్టి పొట్టి మెంతికూర కట్టలు. పొడుగు వాటికంటే కూడా ఈ పొట్టి పొట్టి మంచి టేస్ట్ ఉంటాయండి. అవి ఓన్లీ ఆ ఏర్లు మట్టికే కట్ చేసి ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ మెంతికూర కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఆ తర్వాత అవి మెంతికూర మంచిగా వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసి కలుపుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇవైతే మగ్గిపోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడే బీరకాయ వేయద్దండి, ఇది ఒక సగం వరకు ఉడికిన తర్వాత అప్పుడు బీరకాయ పీసెస్ కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. బీరకాయ కూర ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఈ టమాటా బీరకాయ రొయ్యలు కాంబినేషన్ నచ్చుతుంది. ఒకవేళ బీరకాయలు అంటే కొంతమంది తినరు కదా, నచ్చదు బీరకాయ, అట్లాంటి వాళ్ళకైతే ఓన్లీ టమాటా రొయ్యలు వండుకుంటే బెటర్, అట్లా నచ్చుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ బీరకాయ టమాటా మగ్గిపోయాయి కదా, అందులో వేయించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి ఇంకా అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇదైతే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అన్నం అయితే అయ్యిందండి. ఈ లోపైతే కొత్తిమీర కట్ చేస్తున్నా. ఇదైతే మరి లూజ్ లూజ్గా వండలేదు, ఇంకా ఇద్దరమే కదా, రెండు పూటలకి సరిపోతుంది మా ఆయనకి నాకే. కొద్దిగా లూజ్ కావాలనుకుంటే కూడా కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, మసాలా అయితే వేయట్లేదండి నేనైతే దీంట్లో మసాలా వేయను, ఓన్లీ పచ్చి ధనియాల పౌడరే వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంకా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దించేయడమే, అయిపోయిందండి కర్రీ. సూపర్గా ఉంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మళ్ళీ చెప్తున్నానైతే అనుకోకండి, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.